Hi friends, welcome back to Santosh Sarees and Readymades అండి. ఇది వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవన్నీ కూడా క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్లో చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చెప్పేది కాదు ఫ్యాబ్రిక్. వన్స్ ఒకసారి మీ దగ్గరికి వచ్చినప్పుడు కానీ ఆన్లైన్లో కానీ మీరు పర్చేస్ చేసినా, లేదంటే మీరు కొనుక్కున్నా, అంటే విజిట్ చేసి చూసినా సరే అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది వచ్చేసి మీకు చూడండి, చిన్న చిన్న బటన్స్తో నెక్ పార్ట్ అంతా కూడా 3/4 హ్యాండ్స్ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్లో ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చి సైడ్ కట్ వస్తుంది టాప్ వచ్చి. ఇదంతా చాలా బాగుంటుందండి, వేసుకున్న వాళ్ళు చాలా లుక్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు బాటమ్ వచ్చేసి ఇది వచ్చి టాప్ ఫ్లోరల్ డిజైన్ వచ్చిన మీకు బాటమ్ అనేది సపరేట్గా మనకి హైలైట్ అయ్యేలా చేశాడు, చాలా బాగుంది. చున్నీ వచ్చేసి మీకు ఫ్యాన్సీ చున్నీ వచ్చిద్దండి. ఇదంతా కూడా గోల్డ్ వీవింగు, ఇట్లా ఈ కింద వచ్చేటప్పటికి చిన్న చిన్న టైల్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చి మీకు చాలా బాగుంటుందండి. రెగ్యులర్ వేర్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుందండి. రెగ్యులర్ వేర్ వచ్చేసి ఇది మీకు చాలా బాగుంటుంది. ఇది మీకు M to XL size వరకు ఉంది. ఓన్లీ మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఇది ఫ్రెండ్స్ సేమ్ క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ ఏనండి. ఇది కూడా బటన్స్ వచ్చినాయి చెస్ట్ పార్ట్ దగ్గర. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి, రెగ్యులర్ వేరు హౌస్ వైఫ్స్కి కూడా యూస్ఫుల్గా ఉంటాయండి. ఇవి వచ్చేసి టాప్ బాటమ్ చున్నీలు. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ కూడా మీకు ఇందాక చెప్పినట్టే టాప్కి బాటమ్కి కొంచెం కాంట్రాస్ట్ ఇచ్చాడు, చాలా బాగుంటుందండి. ఇలా కనుక మనం వేసుకున్నామంటే మీకు ఫ్యాన్సీ దుప్పట్టా వచ్చి మీకు టై అండ్ డైతో వస్తుంది. మొత్తం కూడా మీకు సీక్వెన్స్ అంటే జెరీ లైన్స్ వస్తాయి. ఇవి కూడా మీకు సైజెస్ చెప్తాను. మీకు ఇది వచ్చేసి L XXL సైజులో ఉందండి. ఇవే కనుక మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. మీకు కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ అయితే చాలా బాగుంది. నాకైతే చూడటానికే అంటే చాలా లుక్ఫుల్గా భలే ఉంది కలర్ వచ్చి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు మీకు. ఇది కూడా క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ ఏనండి. సైడ్ కట్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా. వేసుకున్న వాళ్ళకి ఇంకా ఫీల్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ కూడా మీకు కాంట్రాస్ట్లోనే ఇచ్చాడు. చాలా బాగుందండి. ఇది మాత్రం రెగ్యులర్ వేరు, రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్తో చాలా బాగుంటవి. ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అనేవాళ్ళు మాకు కనుక మా నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్గా చాలా అంటే ఎక్కువగా సేల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవే మీకు వచ్చేసి ఇవి హోల్సేల్ ప్రైజెస్ వేరుగా ఉంటాయండి. ఇవి మీకు చాలా బాగుంటాయి. రెగ్యులర్ యూస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, నిజంగా నేను దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి సైజెస్ కూడా L to XXL, L, XL, XXL మూడు సైజెస్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. నిజంగా అండి, వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా డిఫరెంట్గా కనపడతారు. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పీచ్ కలరు, చాలా బాగుంది. ఇటుకిరాయి కలర్తో కొంచెం హైలైట్ చేసి చాలా క్లాసీ కలర్ అండి. వేసుకున్న వాళ్ళు మాత్రం సింపుల్గాను చాలా బాగా హైలైట్ అవుతారు. ఇది వచ్చేసి మీకు ఇందాక చెప్పినది వాషబుల్కి చాలా బాగుంటాయండి. రెగ్యులర్ వేర్కి మాత్రం నిజంగా ఎవ్వరూ మిస్ అవ్వకండి friends. College wear, office wear కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, ప్యాంట్ కూడా మీకు క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ ఏనండి. చాలా బాగుంటుంది. మీకు టై అండ్ డై దుప్పట్టా మాత్రం చాలా బాగుంది. కలర్ అయితే నాకు భలే నచ్చేసింది. ఈ కలర్ కానీ కనుక సింపుల్గా క్లాస్గా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇవి కూడా అంతే, M, L, XL, XXL sizes మూడు సైజెస్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇవి మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹599 మాత్రమే. ఇవి మీకు ఎక్కడ ఈ రేటుకి అయితే ఈ ఫ్యాబ్రిక్లో దొరకవండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్, ఎవ్వరు మిస్ అవ్వకుండా. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. నిజంగా అండి, కొరియర్ చేసుకునే వాళ్ళైనా విజిట్ చేసిన వాళ్ళైనా చూస్తే మాత్రం నిజంగా ఒకటి తీసుకోవాలి అనేవాళ్ళు రెండు తీసుకునేలా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, రాణి కలర్ అంటే నేను ఎప్పుడూ చెప్పేది చాలా ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు క్యాప్సికమ్ ఫ్యాబ్రికేనండి. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంది రాణి కలర్. ఏ కలర్ వాళ్ళకైనా భలే నప్పేసిద్ది. చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు సైడ్ కట్స్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తాయి.
చూడండి, ప్యాంటు డిజైన్ కూడా చాలా సపరేట్గా ఉంటుంది. మీకు ఇలా కాంట్రాస్ట్ ప్యాంట్ వచ్చేది మాత్రం ఎక్కువ రేటు వాటిల్లోనే వస్తాయండి. అలాంటి మంచి ఫ్యాబ్రిక్, మంచి బ్రాండెడ్ ఐటెంతో నేను మీ ముందుకు వచ్చాము. చూడండి, టై అండ్ డై దుప్పటా కానీ నిజంగా దుప్పటా కూడా వేసుకుంటే చాలా బాగుంది. ఇవి వచ్చేసి మీకు 3 పీస్ సెట్లో ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకదు. చూడండి, ఇవి వచ్చేసి మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. ఫ్యాబ్రిక్ కానీ మీకు నిజంగా రెగ్యులర్ వేర్ వేసుకునే వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మీకు క్యాప్సికమ్ ఫ్యాబ్రిక్ ఏనండి. చాలా సాఫ్ట్నెస్ ఫ్యాబ్రిక్, యాష్ కలర్తోను ఫ్లోరల్ డిజైన్ చాలా బాగా హైలైట్ చేశాడు. ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. నిజంగా వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా హైలైట్గా కనపడతారు. సైడ్ కట్స్ వస్తుంది 3/4 హ్యాండ్స్తో. ఇలాంటి ఫ్లోరల్ డిజైన్ మాత్రం రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ డిజైన్ కూడా నిజంగా చాలా బాగుందండి. వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా డిఫరెంట్గా కనపడతారు. చున్నీ కూడా మీకు టై అండ్ డైతో చూడండి చాలా బాగుంది. అంటే క్లాసీ లుక్ తెప్పించేలా ఉందన్నమాట. వేసుకున్న వాళ్ళు చాలా బాగుంటారు. ముందు ఫీల్ బాగుంటుంది, మీరు వేసుకున్న కంఫర్ట్గా ఫీల్ అయ్యేలాగా ఉంటుంది. మీకు ఇవి సైజెస్ వచ్చేసి XL, XXL. నిజంగా అండి వేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మీకు XL, XXL రెండు సైజెస్లో ఉంది. మీకు ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 599 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి. బ్లాక్కి కనకాంబరం కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ డిజైన్తో, అది డిజైన్ కూడా కనకాంబరం షేడ్ గోల్డ్ షేడ్తో భలే బాగా హైలైట్ చేశాడు. మీకు ఇది వచ్చేసి సైడ్ కట్ వస్తుంది. ఇది కూడా మీకు క్యాప్సికమ్ ఫ్యాబ్రికే వస్తుందండి. నిజంగా ఫ్లోరల్ డిజైన్ భలే ఉంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవ్వరూ దీన్ని మిస్ అవ్వకండి. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ కూడా కాంట్రాస్ట్తో కనకాంబరం షేడ్ని ఎక్కువ హైలైట్ చేసి, బ్లాక్ కనకాంబరం షేడ్ చాలా బాగా హైలైట్ చేసి, చున్నీ కూడా మీకు గోల్డ్ కలర్తోను బ్లాక్తోను జెరీ లైన్స్తో చాలా బాగా హైలైట్ చేశారండి. ఇది వచ్చేసి నిజంగా అండి, బ్లాక్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి. బ్లాక్ మీకు వాషబుల్కి కానీ ఎక్కువసేపు క్యారీ చేసుకున్న ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవి మీకు M to XXL అండి. M, L, XL, XXL అన్ని సైజెస్లోనూ మీకు అవైలబుల్గా ఉన్నాయి. మీకు single piece all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మీకు అంటే అవసరపడదు అంటే ఇది నీడ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, రిలేటివ్స్కి మీరు షేర్ చేసి ప్లీజ్ ఫ్రెండ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని. Thank you for watching.